అందరికీ నమస్కారం. నేను మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిని. నా పేరు చింతా అశోక్ కుమార్. నవతెలంగాణ అంటే కా తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ యొక్క నవతెలంగాణ పేపర్ కొన్ని రోజుల తర్వాత ఏర్పడి మరి ఇటు ప్రజలకు అటు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ఎన్నో ముఖ్యమైనటువంటి వార్తలు చేరువగా తీసుకెళ్ళి ప్రజలందరికీ న్యాయం చేసేటటువంటి కార్యక్రమాలు తీసుకొని మన పత్రిక వార్షికోత్సవ సందర్భంగా ఇటు ప్రజలకు అటు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేయించి మరి మన పత్రిక విలే పత్రిక పత్రిక చదివేటటువంటి వాళ్ళకు పి పత్రికా రీడర్స్కు మధ్య వారధిగా ఉంటూ మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన సందర్భంగా మరి పదవ వార్షికోత్సవ సందర్భంగా నేను ఈ నవతెలంగాణ వారి స్టాఫ్కు మరియు వారికి మా యొక్క కృతజ్ఞత తెలుపుతున్నాను, శుభాభివందనలు. ఇంకా విషయం ఏంటంటే ఇంకా ఈ పత్రిక ఇంకా ఎంతో ఎదిగి అన్ని పత్రికల కంటే ముందు ఉండాలని నేను కోరుకుంటున్నాను.